హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. ఇదైతే ఈ వీడియో పూర్తిగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర విలేజ్లో పార్టీ టైం అనేసి టైటిల్ చూశారు కదండి. ఈ వీడియో మా ఊర్లో అయితే విలేజ్లో ఎలా పార్టీ చేసుకున్నాను అనేది ఈ వీడియో అయితే ఉంటుంది. ఇక్కడ అందరూ కలిసి అప్పటికప్పుడు అనుకున్న చేసుకున్నటువంటి పార్టీ అండి ఇదైతే. అందరూ కలిసి చాలా బాగా అయితే చేశారు. అందరూ ఈ విధంగా వెజిటేబుల్స్ కట్ చేసే వాళ్ళు కట్ చేస్తూ ఉంటే, ఈ విధంగా పొయ్యి దగ్గర చేసేవాళ్ళు చేస్తూ ఉంటే, ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీ బిజీగా అప్పటికప్పుడు వన్ అవర్లో అనుకున్నారు. ఈ విధంగా త్రీకి అలాగా స్టార్ట్ చేశారు, సిక్స్కి కంప్లీట్ చేసేసారు. ఫుడ్ అయితే చాలా బాగా చేశారు, భోజనాలు అందు అయితే. ఇక్కడైతే చూడండి ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉండారు. అందరూ కలిసిమెలిసి అయితే ఉంటారు మా ఊర్లో. ఈ విధంగా అందరూ వెజిటేబుల్స్ క్లీన్ చేసి కట్ చేస్తున్నారు కొంతమంది. ఈ విధంగా కొంతమంది కలర్ రైస్కి ఈ విధంగా పొయ్యి మంటేసేసి తిరగబాతకైతే వేసేసారండి. ఇలాగా పదకొండు చీరలు కలర్ రైస్ అయితే చేశారు. చూడండి, ఒక పక్కన కొంతమంది వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటేనే ఒక పక్కన పొయ్యి మంటేసి అయితే చేసేస్తున్నారు అందరూ కలిసి. ఈ విధంగా ఇక్కడ ఇంకొక పిన్ని అయితే రసానికి పెట్టేసింది కర రసము. ఇక్కడ వైట్ రైస్ అయితే ఈ పిన్ని చేసేసింది. అటు పక్కన అయితే బాబాయ్ వాళ్ళు, మామ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ ఇలాగా కలర్ రైసు చికెను అయితే అందరూ చేశారు. పెరుగు చట్నీ కూడా చేశారు. ఈ విధంగా అందరూ కలిసి చేశారు. ఇక్కడైతే అత్త మామ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కలిసి ఈ విధంగా కలర్ రైసు, చికెను, పెరుగు చట్నీ అయితే చేసేసారండి. చూడండి, ఏ పని చేసే వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అందరూ కలిసిమెలిసి చేస్తే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా, ఏ పనైనా సరే చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ కలర్ రైస్కి అయితే తిరగబాతకు మసాలా దినుసులు వేసేసి టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ విధంగా బాగా కలబెడుతున్నారు. ఇలాగా ఏ పనైనా అందరూ కలిసి చేసినప్పుడు చాలా తొందరగా అయితే అయిపోతుంది కదా. ఈ విధంగా కలబెడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే డబ్బాలలో తీసుకొచ్చారు. అదే ముందు అనుకో ఉంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసేవాళ్ళు, కానీ అప్పటికప్పుడు ఒక వన్ అవర్లో అనుకున్నారని ఈ విధంగా అతను అడిగి సామాన్ రాపించుకొని అప్పటికప్పుడు తెచ్చేశారు. ఇంకా పని స్టార్ట్ చేసేసారు. అందువలనే కొన్ని రెడీమేడ్ వస్తువులు అయితే తీసుకొచ్చారు. లేదంటే ఇలాగా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తారు ఒక్కొక్కసారి. చూడండి ఎంత బాగా అందరూ కలిసిమెలిసి చేస్తున్నారో. అన్నాలు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే నిజంగానే రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉన్నాయండి. చాలా బాగా చేశారు అన్నాలన్నీ కూడాను, కర్రీస్ అన్నీ కూడాను. ఇక్కడైతే కలర్ రైస్ చేసేటప్పుడు, చికెన్ చేసేటప్పుడు అత్త అయితే అన్ని కారాలు మసాలాలు ఎన్నెన్ని వేయాలనేసి అత్త అన్నీ అయితే చెప్తుందండి. మా అత్త ఎంతమందికైనా సరే చాలా బాగా చేస్తుంది వంటలు. చూడండి, ఇందులోనే ఇప్పుడు గరం మసాలా అయితే వేసేస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇలాగా పెరుగు ప్యాకెట్ అయితే టూ వేశారు.
ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు కలర్ రైస్ అయితే చాలా బాగుంటుంది కదా. చికెన్ కూడా అయితే చాలా తొందరగా అయితే అయిపోయిందండి. చూడండి, ఇక్కడ రసానికి వైట్ రైస్కి అయితే స్టవ్ మీద పెట్టేశాము. బాగా గాలి తోలుతుంది. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ కానీ వర్షం అయితే పడలేదండి. ఈ విధంగా గాలి తోలుతూ ఉంది. కలర్ రైస్ ఈ విధంగా మసాలా పూర్తిగా వేగిన తర్వాత అయితే చూడండి, ఇలాగా ఎసురు కూడా అయితే పోసేశారు. పదకొండు చీరలు బియ్యానికి. బియ్యం అయితే బాగా నానాయి కదా, అందువలన పదహారు చీరలు అలాగా ఎసురు పోసారు. అన్నం అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈ విధంగా ఏదైనా పార్టీ చేసుకునేటప్పుడు మా ఊర్లోనే కాకుండా మా పక్కన ఊరు, మా ఊరు చాలా చిన్నదండి. అందువలన ప్రతిదీ కూడా మా పక్కన ఊర్లో కూడా అయితే అందరూ కలిసిమెలిసి అయితే అందరినీ పిలుచుకుంటాము. వాళ్ళ ఊర్లో ఏదైనా కార్యం చేసినా కంపల్సరీ మా ఊర్లో వాళ్ళని కూడా అయితే పిలుస్తారు. అందువలన మా పక్కన ఊరు వాళ్ళు కూడా అయితే వచ్చి తిన్నారు. భోజనాలు అయితే అందరూ కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. చూడండి, రసానికి అయితే రసం పొడి వేసేసి ఈ విధంగా కొద్దిగా బెల్లం అయితే వేసాము. ఈ విధంగా ఎక్కువగా రసం చేసుకున్నప్పుడు మనం కొద్దిగా బెల్లం వేసామనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి రసము. చూడండి, ఎసురు కూడా అయితే కాగడానికి వచ్చింది. ఈ బియ్యం అయితే వైట్ రైస్ అండి. ఇవి వైట్ రైస్కి కడుగుతుంది పిన్ని అయితే మళ్ళీ బియ్యము. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కలిసి అయితే ఇన్వాల్వ్ అయ్యారండి. చాలా బాగా చేశారు వంటలు అయితే. అత్త మళ్ళీ కొన్ని ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తూ ఉంది. ఇవి పెరుగు చట్నీకి. ఇన్ని చేసినా కూడా మా అత్త అయితే అసలు కనీసం భోజనం కూడా తిన్నదండి. లాస్ట్లో ఈమెకు షుగర్ ఉంది, అందువలనే ఇంజక్షన్ వేసుకున్నాక అయితే నేను తినను అంటుంది. అసలు తిందండి. ఈ విధంగా పొయ్యి దగ్గర ఉన్నప్పుడు చేసినప్పుడు కొంచెం తినాలనిపించదు కదా. అందరూ కలిసి సంతోషంగా తింటే చాలు, నా కడుపు నిండిపోతుంది అని చెప్తుంది. చూడండి, ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీర వేసేసి పొంగొచ్చిన తర్వాత రసాన్ని అయితే పక్కన పెట్టేసి పిన్ని ఇలాగా వైట్ రైస్కి అయితే పెట్టేసింది. ఇక్కడ మళ్ళీ రైస్లో ఉన్నటువంటి వాటరు పక్కకు వంపేసి కలర్ రైస్లో అయితే రైస్ వడగట్టి వేస్తున్నారండి. చూడండి, బాగా మబ్బులు పట్టేశాయి. చూడండి, ఈ విధంగా రైస్ అయితే ఎత్తి ఇందులో వేస్తున్నారు వాటర్ లేకుండా. ఇంత అన్నమైనా సరే అస్సలు అడుగంటదండి, కొంచెం కూడా గంజిగా లేకుండా చాలా బాగా అయితే చేశారు పొడి పొడిగా. చూడండి, ఇప్పుడు ఇందులోనే ఇంకో కక్క వచ్చి ఈ విధంగా నెయ్యి అయితే వేస్తుంది.
హాఫ్ లీటర్ బాటిల్ అయితే తెచ్చారు నెయ్యి రైస్ లేకనేసి. ఇలాగా సగము ఉడకేటప్పుడు అయితే వేశారు. ఇంక సగం అయితే పూర్తిగా ఉడికిన తర్వాత ఆవిరి పెట్టేస్తారు కదా, అప్పుడైతే వేశారు. ఇప్పుడు చూడండి చికెన్ అయితే ఇప్పుడు తెచ్చారు. చికెన్ కూడా నిమ్మకాయలు పిండేసి ఉప్పు వేసేసి కొంతమంది శుభ్రంగా అయితే కడుక్కొని వచ్చేసారు. ఒక్కొక్క పని అందరూ అయితే చేశారండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోయాయి అన్ని పనులు కూడా. చూడండి పెరుగు చట్నీకి పెరుగు ప్యాకెట్లు చికెన్ అయితే ఒకసారి తీసుకొచ్చారు. చూడండి ఈ విధంగా రైస్ కూడా అయితే అయిపోవడానికి వచ్చింది. తర్వాత చికెన్కి అయితే పెట్టేశారు ఇదే పొయ్యి మీద రైస్ పక్కన పెట్టేసి. చూడండి ఇప్పుడైతే మళ్ళీ నెయ్యి అయితే వేస్తున్నారు. ఇంకా దీన్ని దమ్ పెట్టేస్తారండి. ఒక ప్లేట్ పెట్టేసి పైన దానిపైన అయితే అగ్గి పోసేశారు. ఈ విధంగా ఎక్కువగా పల్లెల్లో అయితే ఇట్లనే చేస్తారండి. ఈ విధంగా పైన అగ్గిపోవడం వల్ల మనకి తొందరగా అయితే ఆవిరైపోతుంది అన్నము, చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నామనుకో. చూడండి ఇప్పుడు అన్నం దించేసి ఈ మసాలా అంతా కూడా చికెన్ కండి మిరపకాయలు అయితే అలాగే వేసేసారు. ఎందుకు అత్త అలాగనే వేశారు మిరపకాయలు కట్ చేయకుండా అంటే, చికెన్లో కట్ చేసి వేసామనుకో ఎక్కువ చికెన్ కదా మనకి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా కాయలు కాయలు వేసామనుకో చాలా బాగుంటాయి అని చెప్తుంది అత్త అయితే. ఇక్కడ ఈ చికెన్లోకి ఇలాగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇంకా చికెన్ లేకుండా ఇచ్చారు కొన్ని. చూడండి చికెన్ కూడా వేసేసారు ఈ విధంగా కొద్దిసేపటికి. కలర్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. చూడండి పిల్లలందరూ కూడా పక్కనే గుళ్ళో అయితే ఆడుకుంటూ ఉండారు అందరూ. ఇందులోనే ఇప్పుడు కారము, గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే వేస్తున్నారండి. చికెన్ బాగా పూర్తిగా ఉడికిన తర్వాత ఇలాగా ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసామనుకో మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా. మిరియాల పొడి కూడా అయితే వేస్తుంది ఈ విధంగా చికెన్లో అత్త. మిరియాలు ఈ విధంగా మిక్సీ పట్టించుకోమని రమ్మని చెప్పి ఇందులో మిరియాల పొడి అయితే వేస్తుంది. అన్నీ ఎంతమందికైనా సరే ఇలాగా అందాజుతోనే వేసేస్తుంది ఎక్కువగా. చూడండి ఇప్పటికే మబ్బు అయిపోతుంది, పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు.
ఇక్కడ వైట్ రైస్ కూడా అయితే అయిపోయింది. ఈ విధంగా ఈవినింగ్ సెవెన్కి అట్లా స్టార్ట్ చేశారు భోజనాలు పెట్టేది. చూడండి అందరూ వచ్చి ఎంత బాగా అయితే తింటున్నారు అందరూ కలిసిమెలిసి. చికెన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి అయితే భోజనాలు పెట్టారు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే అందరూ వాటర్ పోసారండి. కనీసం భోజనాలు కూడా తినకుండా ముందు అందరికీ వాటర్ పోసి తర్వాత లాస్ట్లో అయితే పిల్లలు అన్నం తిన్నారు వీళ్ళందరూ అయితే. Thank you for watching friends.